ఓం నమ శివాయ. కుర్రు కుర్రు కొండదేవత అంబ పలుకు, జగతాంబ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, అంబవారు పలుకు, జాయ్ కొండదేవత. ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెల. ఈ ఏప్రిల్ నెలలో పన్నెండు రాసుల వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళ జన్మ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళు చేయాల్సిన కార్యక్రమం ఎలాగున్నాయి, మరి ఈ నెలలో ఏది మంచి జరుగుతుంది, ఏది చెడు జరుగుతుంది, మరి ఈ నెలలో వాళ్ళు అనుకున్న కోరికలు ఏమిటి, రావాల్సిన ప్రమోషన్ ఏమిటి, మరి చేసే పనులు ఏమిటి, వాళ్ళ వ్యాపార ఉద్యోగ కుటుంబ సమస్యలు ఎలాంటి సమస్యలకి ఏ టైంలో వాళ్ళకి వర్తిస్తుందా అనేది ఈ పన్నెండు రాసుల వాళ్ళకి చెప్పబోతున్నాను. ఓం నమ శివాయ. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగము, ధనప్రాప్తి యోగము, లక్ష్మీ కటాక్షం యోగము వాళ్ళ జాతక యోగములో ఎలా ఉందా అనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. మరి ముఖ్యంగా ఆదాయములో రెండు, ఖర్చులో పద్నాలుగు, రాజపూజిత ఐదు, అవమానాలు ఏడు. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఈ మేషరాశిలో ఎక్కడికి పోయినా కూడా చాలా వరకు కష్టపడుతూ ఉంటారు. కుటుంబ బాధ్యతల గురించి ఎన్నో కష్టపడి కుటుంబాన్ని గురించి కొన్ని బాధ్యతలని ఈపి మీద వేసుకొని కుటుంబాన్ని డెవలప్మెంట్ కావటానికి ఎంతో కష్టపడుతూ ఉంటారు వీళ్ళు. చిన్న చిన్న పిల్లల నుంచి పెద్ద అయ్యేంత వరకు ఏదో ఒక విధంగా కుటుంబాన్ని కాపాడుకుంటూ ఏదో విధంగా పోరాడుకుంటూ వస్తుంటారు. కానీ ఎంత పోరాటం చేసినా ఏ కార్యక్రమం చేసినా వీళ్ళకి అదో గతి పాలైపోతుంటారు. ఎందుకంటే చేతికాడికి వచ్చింది నోటికి అందదు, నోటికాడికి వచ్చింది చేతికి అందుకోకుండా జారిపోతుంటుంది. అదేవిధంగా మరి ఇలా జాతక యోగంలో కూడా చూసుకుంటే ముఖ్యంగా అశ్విని నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, భరణి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, కృతికా నక్షత్రము ఒకటి రెండు మూడు పాదములు అనగా కలిస్తేనే మేషరాశి ఫలితాలు. ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళకి మంచి అదృష్ట గడియలు, స్థాన గడియలు రాబోతున్నాయి. స్థాన గడియలు అనగా ఇల్లు.
ఒక గృహం కట్టుకోవాల్సింది కానీ ఒక ఇల్లు ఏదో ఒక విధంగా వీళ్ళకి వచ్చే ప్రాప్తి కలిగే యోగం అనేది ఇలా జాతకంలో కనబడుతుంది. మరి ముఖ్యంగా విద్యాదారులకి మంచి విద్య, మంచి ఆలోచన, మంచి కార్యక్రమం అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది ఇలా యోగంలో కనబడుతుంది. మరి ఉద్యోగ విశేషాల్లో కూడా మరి ఈ నెలలో వాళ్ళకి ప్రమోషన్ మార్పులు కానీ, చేయాల్సిన కార్యక్రమాల్లో అభివృద్ధి కానీ వచ్చే సిచ్యువేషన్లు కనబడుతున్నాయి. మరి వ్యాపారదారులకి కొన్ని మార్పులు రాబోతున్నాయి. అంటే చేంజెస్, ఇప్పుడు ఉన్నదాన్ని కాకుండా ఇంకా పెద్దది చేయటం, మళ్ళీ ఈ బిజినెస్ కాకుండా ఇంకో బిజినెస్ చేయటం, అలాంటి ఈ వ్యాపారదారులకి చాలా చాలా విధానాలుగా కొన్ని కనబడుతున్నాయి. మరి విదేశాల ప్రయాణాల్లో చూసుకుంటే వీళ్ళకి పెద్ద విద్య, విదేశాల ప్రయాణాలు వెళ్ళి పెద్ద విద్య, పెద్ద ఉద్యోగాలు సంపాదించుకొని మంచి తెలివితేటలతోని డబ్బుని సంపాదించుకొని అక్కడ సెటిల్మెంట్ అయ్యే మార్గాలు కూడా ఈ జాతకంలో చాలా వరకు కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా ఆరోగ్యపరంగా చూసుకుంటే చాలా వరకు కొంచెం సమస్యలు కొంచెం ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. ఆరోగ్య సమస్య చాలా వరకు ఇబ్బందులు అయ్యే మార్గాలు ఉన్నాయి. కొంత జాగ్రత్తలు మీరు కొన్ని తీసుకోవాలి. తర్వాత పెళ్ళిళ్ళు, కళ్యాణ విశేషాలు కూడా మీకు మీరు అనుకున్నట్టుగా కళ్యాణం, మీరు అనుకున్నట్టుగా గృహప్రవేశాలు ఈ నెలలో మీకు సక్సెస్ అయ్యే మార్గాలు కూడా కనబడుతున్నాయి. మరి మీకు కొన్ని అవకాశాలు, కొన్ని గుర్తింపులు, మీ గురించి కొంత గుర్తింపు ఆఫీసులో కానీ ఇంట్లో కానీ కొంత గుర్తింపు వచ్చే మార్గాలు కూడా అతి దగ్గరలో వచ్చేసినాయి. మరి వైవాహిక జీవితంలో కూడా చూసుకుంటే చాలా వరకు ఈ నెలలో వైవాహిక జీవితంలో కూడా భార్యాభర్తలు కూడా సంతోషంగా ఉండాల్సిన యోగం అనేది మంచిగా కలిసి వచ్చే యోగాలు ఉన్నాయి. కాబట్టి ఎన్నో రోజుల నుంచి కలుసుకొని ఇడిపోయిన వాళ్ళు కూడా మళ్ళా కలుసుకొని యథావిధిగా నిలబడి మళ్ళీ కుటుంబం గురించి ఎన్నో విధానాలుగా పోరాడుకుంటూ కుటుంబాన్ని డెవలప్మెంట్ చేయాల్సిన యోగం కూడా కనబడుతుంది. మరి వాళ్ళకి సంతాన ప్రాప్తి, మరి సంతానంలో లేని వాళ్ళకు కూడా చాలా వరకు అధోగతి పాలైన వాళ్ళందరికీ సంతాన ప్రాప్తి యోగం అనేది దగ్గరలోనే ఉంది. ఆ సంతాన ప్రాప్తి వల్ల కొన్ని కార్యక్రమాలు కూడా విజయవంతమయ్యే మార్గాలు కొన్ని ఉన్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి జరగవలసిన కొన్ని కోర్టు సమస్యలు, భూమి సమస్యలు, కొన్ని ఆర్థిక ఇబ్బందులు సమస్యలు, కొన్ని బాధపడే వాళ్ళందరికీ ఒక మంచి అవకాశాలు అనేది దగ్గరికి వచ్చేసినాయి.
మరి ఇప్పుడు ఇలా జాతక యోగంలో కూడా చూసుకుంటే మరి ముఖ్యంగా ప్రేమ వివాహాలు యోగం అనేది ఇలా జాతకంలో కొన్ని ఎదురు కావాల్సిన దగ్గరికి వచ్చినాయి. ఈ ప్రేమ పెళ్ళిళ్ళు అనేది వీళ్ళు ఊహించని మలుపులో వస్తాయి. వీళ్ళు అనుకోరు ఫలానా టైంలో ప్రేమిస్తాను, ఫలానా టైంలో పెళ్లి చేసుకుంటాను అనేది వీళ్ళు ఊహించరు. అది ఆటోమేటిక్గా ప్రేమిస్తారు, ఆటోమేటిక్గా కళ్యాణం అయిపోతుంది. వాళ్ళు ఒక సెటిల్మెంట్ అయ్యే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కనబడుతున్నాయి. మరి కొంతమందికి మంచిగా జనాలలో కొంత మంచి జరిగిన తర్వాత కొంత విందు వినోదాలు కొంత జరగాల్సినవి కూడా అతి దగ్గరలోనే వీళ్ళకి కనబడుతున్నాయి. అది కూడా ఈ నెలలో వీళ్ళకి మంచి మంచి అవకాశాలు కూడా ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ నెలలో తొమ్మిదో తారీఖు దాటిన తర్వాత వీళ్ళకి కొన్ని శుభగడియలు రాబోతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి రావాల్సిన కొన్ని ఆస్తులు కానీ, కొన్ని భూములు కానీ, కొన్ని చేయాల్సిన కార్యక్రమాలు కానీ, కొన్ని అభివృద్ధిగా రావాల్సిన యోగాలు కూడా ఇలా జాతకంలో కనబడుతున్నాయి. మరి ఇలా జాతక యోగంలో చూస్తే భూమిలో బంగారం దొరికే ప్రాప్తి కూడా కనబడుతుంది. మరి ఇలా అదృష్ట యోగం కూడా కలిసి వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా కూడా ఎదుటి వాళ్ళకి ముందు ముందే చెప్పకూడదు. ఏ కార్యక్రమం చేసినా, ఏ వ్యాపారం చేసినా, ఏ బిగినెస్ చేసినా, ఎక్కడికి పోయినా కూడా పది మందిలో కూడా పది మందితో పరమాత్మ అన్నాడు. పది మంది కలిసి భగవంతుడు ఉన్నాడంటే ఉన్నాడు, పది మంది కలిసి లేడు అంటే లేడన్నిటికీ ఆ విధంగా ఉంటుంది. కాబట్టి పది మందిలో ఆ భగవంతుడు అనుగ్రహం అనేది మనకి కటాక్షిస్తుంది నాన్న. కాబట్టి మీరు ఈ నెలలో తొమ్మిదో నెల దాటిన కానించి కొన్ని పెట్టుబడిదారులకి కొన్ని కార్యక్రమాలు, మంచి మంచి కార్యక్రమాలు రాబోతున్నాయి. వాళ్ళకి రియల్ ఎస్టేట్లో కానీ, లేదా వంట అనగా వాటర్ లాంటిది కానీ, లేదా బట్టలు కానీ, లేదా ఇనుము కానీ, ఈ నాలుగిట్లలో వీళ్ళకి మంచిగా అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది కనబడుతుంది. తప్పకుండా ఈ నాలుగిట్లో వీళ్ళు తప్పకుండా వీళ్ళు పెట్టినట్టుగా అయితే ఏ కార్యక్రమైనా కూడా అవలీలగా వీళ్ళు సాధించే యోగం అనేది ఇలా జాతక విధానాన్ని బట్టి కనబడుతుంది. కాబట్టి ఎన్నో రోజుల నుంచి మీరు ఎదురు చూస్తూ ఉన్నారా? ఈ నెలలో మీకు రావాల్సినవి కొన్ని మీకు చేతికాడికి వచ్చినవి పోయినాయి కూడా ఇప్పుడు ఆటోమేటిక్గా మీ చేతికే వచ్చే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా భగవంతుడి మీద భారం వేసి చేయండి. భగవంతుడు బలం అనేది చాలా ఉండాలి. భగవంతుడు బలం అనగా దైవ బలం.
దైవ బలం అంటే మనకి అన్నిటికన్నా దైవం మించింది ఏదీ లేదు. తల్లిదండ్రుల తర్వాత మనకి భగవంతుడు తర్వాత తల్లిదండ్రులు. మరి ఆ తల్లిదండ్రుల మాట మనం వినాలి కదా. చాలామంది ఆ తల్లిదండ్రుల మాట వినకోకుండా సొంత మూల్యంలో వెళ్ళిపోయి సొంత డైరెక్షన్లో పోయి ఎన్నో దెబ్బలు తిని మళ్ళీ వచ్చి తల్లిదండ్రులను సంప్రదించుకొని అభివృద్ధిగా అవుతుంటారు. ఆ విధంగా కొన్ని కొన్ని జరుగుతుంటాయి. మరి ముఖ్యంగా వీళ్ళు చేయాల్సింది శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని వీళ్ళు పూజించాలి. ఆ లక్ష్మీ నరసింహస్వామిని వీళ్ళు పూజించినట్టుగైతే అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది వెళ్ళిపోతుంది. మరి ముఖ్యంగా వీళ్ళు చేయాల్సింది శ్రీ వారాహిని మాత. ఆ అమ్మవారిని అష్టమి రోజు కానీ, అమావాస్య రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ, ఈ పౌర్ణమి రోజులో ఆ అష్టమి రోజులో ఆ తప్పకుండా శ్రీ వారాహిని మాత రాత్రిపూట రాత్రిపూట టైములో పూజించాలి. పగులు టైములో పూజించొద్దు. ఆ రాత్రిపూట వీళ్ళకి పూజించిన దానివల్ల వీళ్ళకి శత్రునాశనం అనేది పోతుంది. వీళ్ళకి మైండ్లో ఉండాల్సిన మైండు, ఆరోగ్యము, అష్ట ఐశ్వర్యాలు, భాగ్య భోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతాయి. కాబట్టి ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా కూడా మీరు ఆశ తూసి ఆలోచించి అడుగేయాలి. కానీ ఏ కార్యక్రమం అంటే ఆ కార్యక్రమానికి మీరు తొందరగా మూవ్ కాకోకుండా దాన్ని ఆలోచించి మీరు మూవ్ కావండి. ఈ విధంగా ఎలాంటి సమస్యలు కానీ, ఎలాంటి సమస్యల్లో ఉండవలసిన వాళ్ళు కానీ, ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందిన వాళ్ళు కానీ, కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏమేమి జరుగుతుంది, మరి మీరు అనుకున్న స్త్రీ వల్ల మీకు ఏమి కావటం లేదు ఏమిటి, మీరు ఏ కార్యక్రమం చేసినా కూడా ఆ కార్యక్రమం చేతికాడికి వచ్చి చేజారిపోవటం కారణం ఏమిటి అనేది మీ గురించి అన్నీ పరిష్కరించేసి ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా దానికంటూ ఒక పరిష్కారం అనేది ఒకటి ఉంటుంది. అది ఏ సమస్యకైనా కానీ మా దగ్గర ఒక పరిష్కారం దొరుకుతుంది. మీకు ఏ సమస్య ఉన్నా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః.